ఇన్వెస్టర్లు 6.5 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు 4 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కల్పించబడింది. నియమించలేదు, అవకాశాలు కల్పించబడింది. ఆపర్చునిటీ క్రియేట్ చేశాం, Opportunity create చేశాం.
Please please.
మేము 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పామా? 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదు.
Hello,
అవకాశాలు కల్పించబడి నియమించామని చెప్పలేదు. తెలుగులో చెప్తున్నా అధ్యక్ష,
నాకు ఒకటి పంపించండి సెక్రటరీ గారు, నాకు ఆ బుక్ ఒకటి పంపించండి.
తెలుగు చదువుకోవాలి అధ్యక్ష. మీరు తీసుకోండి అధ్యక్ష, నో ప్రాబ్లం.
సార్ తెలుగు ఇంగ్లీషా సార్? ఆ బుక్ ఒకటి పంపించండి అధ్యక్ష.
రెండు పంపించండి మేడం గారికి.
తెలుగు ఇంగ్లీషా?
క్లారిఫికేషన్ ఇచ్చేసాము, ఇది మా పాయింట్.
తప్పు అవకాశాలు ఆపర్చునిటీ.
అదే అవకాశాలు కల్పించబడ్డాయి, ఆపర్చునిటీ క్రియేట్ చేయాలి.
మూడో పేజా?
తెలుగులో 4 లక్షల మందికి అవకాశాలు కల్పించబడినది.
అవకాశాలు అవకాశాలు.
అవకాశాలు ఇవి నియామకాలు కాదు. అది నియమించడానికి, అవకాశాలు కల్పించడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే ఎల్ఓపి గారు,
సార్ అధ్యక్ష, చైర్మన్ గారు, దయచేసి ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వెర్షన్కి తెలుగు వెర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉంది. భాషల్లోనూ భావంలోనూ తేడా ఉంది. అది వాస్తవం, అది కాదనడానికి లేదు. కాబట్టి ఆ జరిగిన పొరపాటును సరిదిద్దుకుంటాము. కానీ వారు చెప్తుంది ఏంటంటే ఫ్యూచర్లో వస్తాయి 4 లక్షల ఉద్యోగాలు అని ఇప్పుడు ప్రభుత్వం కన్ఫర్మ్ చేస్తుంది.
అది అవకాశాలు కల్పించాము, అవకాశాలు కల్పించాము అన్న
ఎస్, నేను చెప్తాను అదేనండి. మీరు ఫ్యూచర్లో వస్తాయనేది మీరు మీ తాలూకా భావం, మీ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం. Absolutely there is no controversy, absolutely there is no controversy.
అంతే అంతే.
నేను కాదు.
అధ్యక్ష, ఈరోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం. ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి, ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు. అవకాశాలు ఇంగ్లీష్ తెలుగులో కూడా చాలా స్పష్టంగా ఉపాధి అవకాశాలు కల్పించబడింది ఉంది. మీరు third page sir, last point చదవండి సార్. థర్డ్ పేజ్, గౌరవ సభ్యులు ఏమనుకోకపోతే దయచేసి నేను కోరేది లాస్ట్ పాయింట్ సార్, చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడ ఏమంటే సార్, ఈ రోజు పెట్టుబడులు పెడితే 2-3 సంవత్సరాలు పడితే ఉద్యోగాలు వచ్చేదానికి. అది నేను అనేది, అదే చెప్తున్నాను. మేము ఇప్పుడు కల్పించామనలేదు త్రిమూర్తులు గారు, మేము ఇప్పుడే కల్పించామని ఎక్కడ అనలేదని మేము చెప్తున్నాం సార్. మేడం గారు ఏమన్నారంటే
ఓకే ఓకే, ప్లీజ్ క్లోజ్ చేయండి దీన్ని క్లోజ్ చేయండి.
4 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు మీరు అని చెప్పారు, ఎక్కడ ఇచ్చారని అడిగారు.
హలో ఎల్ఓపి గారు మాడతారా?
మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే అధ్యక్ష.
ఓకే.
Thank you.
ఏదైతే గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్న ఇంగ్లీష్ వెర్షన్కి తెలుగు వెర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉన్నదనేది ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది. దాని ప్రకారము 4 లక్షల ఉద్యోగాలు కల్పించబడిందని తెలుగులో వచ్చింది. మా గౌరవ మంత్రి గారు చెప్తుంది ఏంటంటే, కాదు బాబు కూర్చో, ఇగో అమ్మా నువ్వు మనం వాడుక భాష మనం రోజు మాట్లాడుకుంటాము, నేను మీతో కాంట్రవర్సీకి రావట్లేదు. చదువు 4 లక్షల మందికి ఒక విషయం అధ్యక్ష 4 లక్షల మందికి అవకాశాలు కల్పించబడినది. కల్పించబడింది అంటే అర్థం ఏంటి? అవకాశాలు అంటే కల్పించబడింది, కల్పించబడింది అంటే కూర్చోండి, మాట్లాడుతాను, కూర్చోండి, తప్పది.
ఎల్ఓపి గారు, మంత్రి గారు కూర్చోండి,
అది మంత్రులు కూర్చొని మాట్లాడతాను. ఏంటిది ఏంటిది
నియమించలేదు. 4 లక్షలు నియమించామంటే మీరు అడగచ్చు.
మంత్రి గారు కూర్చోండి. లో ఎల్ఓపి గారు వాళ్ళ యొక్క విధానం చెప్పారు.
400 లక్షలు.
ఐదు
ఫ్యూచర్లో
మేము చెప్పింది ఎందుకంటే మంత్రులు వేస్తే ఎలా అవుద్ది? దయచేసి నో this not correct, కూర్చోమనండి ఇది సార్.
చెప్పండి, చెప్పండి, కూర్చోండి, చెప్పండి.
దయచేసి ఇక్కడ కాంట్రవర్సీ అది. కానీ ఇప్పుడు మంత్రి గారు చెప్తుంది ఏంటి, గౌరవ మంత్రి గారు ఫ్యూచర్లో వస్తాయి అవకాశాలకి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పారు.
అవును అంతే, క్లోజ్ చేయండి.
ఎస్, అది చెప్పండి, మా సభ్యులు దాని మీద మాట్లాడతారు.
ఓకే, చెప్పారుగా, చెప్పారు మేడం.
ఒకటి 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 ఇంకోటి ఇంకోటి ఇంకో దాన్ని చిన్న ఇంకోటి యాడ్ చేస్తాను. దీన్ని కరెక్ట్ చేయండి, దీన్ని కరెక్ట్ చేయండి, దీన్ని కరెక్ట్ చేయండి. దీన్ని ఎవరైతే వెర్షన్ రాశారో, ఎవరైతే వెర్షన్ తెలుగు వెర్షన్ చేశారో వాళ్ళని కరెక్ట్ చేయండి, కరెక్ట్ చేయండి, తప్పేముంది? కరెక్ట్ చేస్తామని చెప్పడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి?
కూర్చోండి
వచ్చిన ఇబ్బంది ఏంటి? కరెక్ట్ చేస్తామని చెప్పడానికి ఇబ్బంది ఏంటి?
మంత్రి గారు, కూర్చోండి. అవసరంలా, క్లారిఫై అయింది, కూర్చోండి.
దాన్ని ఎందుకు వెనకేసి రావాలి?
ఏమంటే క్లారిఫై అయింది
తప్పుదేమిటి? తెలుగు ఇంక తప్పుదేమిటి? తప్పుదేమంటే మాత్రం sorry sorry sir, sorry sir, తప్పుదే ఉంటే మాత్రం I'm objecting, no no correct.
నానా. లోకేష్ గారు
మా మెంబర్ చెప్పింది కరెక్ట్, అది తప్పుదేమిటి? నో, నేను I'm my next no no ఒప్పుకున్నా కదా.
బ్రో, మంత్రి గారు, లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, లోకేష్ గారు క్లియర్గా చెప్పారు, కూర్చోండి.
కానీ ఈయనకి ఎందుకండి మధ్యని?
అరే దీనికి కూర్చోండి, ఇంకా కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి. అమ్మా నువ్వు చెప్పమ్మా, కంటిన్యూ చేయి, కంటిన్యూ చేయి.
గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకమేమో మెగా డిఎస్సి మీద పెట్టారు అధ్యక్ష. 6 నెలల్లో డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష. 9 నెలలు అయ్యింది అధ్యక్ష, ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష. అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రివర్యులు చెప్పడం జరిగింది అధ్యక్ష. క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి, ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే 9 నెలల్లో ప్రభుత్వం తాలూకు నిజ స్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష. ఎందుకంటే ఒక్క డిఏ కూడా 9 నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష. అసలు ఒక్క డిఏ కూడా ఇవ్వని ఏడాది ఏదైనా ఉందంటే అది ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష.
అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష. 9 నెలలు అయింది, 9 పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఉద్యోగులకేమో పిఆర్సీ ఇస్తామన్నారు అధ్యక్ష. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ ఏమో బెదిరించి రాజీనామా చేయించారు అధ్యక్ష. ఇప్పుడు 9 నెలలు అయినా కూడా కొత్త చైర్మన్ ని అపాయింట్ చేయలేదు అధ్యక్ష.
మీరు
నోరుందని అవాస్తవాలు చెప్పడం కరెక్ట్ కాదు అధ్యక్ష.
అధ్యక్ష, చైర్మన్లు బెదిరిస్తాయంట అధ్యక్ష. ఎక్కడ బెదిరించాం? మేడం గారు వైకాపా ప్రభుత్వం అనుకుంటున్నారు, ఇది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. ఇక్కడ ఎవరిని బెదిరించట్లేదు మేము.
ఓకే,
చట్టపరంగా ఏముందో చేస్తాం. చైర్మన్లు బెదిరించాలంటే ఎట్లా అధ్యక్ష ఇది?
సార్, ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయ భాస్కర్ బెదిరించి రాజీనామా చేయించారు.
సార్, సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, రద్దు చేశారా చెప్పమనండి. సార్, సరెండర్లు ఎన్ని పెండింగ్ పెట్టి వెళ్ళారు సార్? పోలీస్ సోదరులు రావాల్సిన సరెండర్ చాలా పెండింగ్ పెట్టారు. మన ప్రభుత్వ అధికారులకు వచ్చే సరెండర్ మనం 1 సరెండర్ క్లియర్ చేసాం సార్, బ్యాలెన్స్ కూడా క్లియర్ చేస్తాం సార్.
సంక్రాంతికి ఇచ్చిన
జీతాలు సకాలంగా 1వ తారీఖు నాడు చెల్లిస్తున్నాము. ఏం చేస్తున్నాం? సింపుల్ గా ఇట్లా చైర్మన్లు బెదిరించారంటే మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష? ఇది దయచేసి అర్థం చేసుకో అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్,
ఏపీపీఎస్సీ చైర్మన్ బెదిరించి సార్.
ఎన్ని రికార్డు నుంచి తొలగించాలి అధ్యక్ష. చైర్మన్లు బెదిరించాం, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
మీరు రిప్లైలో చెప్పండి, మీరు రిప్లైలో చెప్పండి, రిప్లైలో చెప్పండి.
దయచేసి అర్థం చేసుకుంటూ కోరుతున్నాం.
9 నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు.